Rana Daggubati కథానాయకుడిగా Nene Raju Nene Mantri సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. Teja దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో Rana ముఖ్యమంత్రిగా కనిపించనున్నాడు. ఓ సామాన్యుడు తనకు ఎదురైన ఛాలెంజ్ ని స్వీకరించి శత్రువును ఢీకొట్టి అసాధారణంగా సీఎం స్థాయికి ఎలా ఎదిగాడు అన్నదే కథాంశం. ఇప్పటికే ఈ సినిమా పోస్టర్లు, టీజర్లు సినిమాపై క్యూరియాసిటీ పెంచాయి. ఏపీ, తెలంగాణ సహా ప్రపంచ వ్యాప్తంగా ఈ చిత్రం అత్యంత క్రేజీగా ఈ నెల 11న రిలీజ్ అవుతోంది. Rana కెరీర్లోనే the best pre release business చేసిన చిత్రం ఇది. అటు హిందీ, ఇటు తమిళ్ రెండు చోట్ల ఈ సినిమాకి అదిరిపోయే ఫ్యాన్సీ రేటు దక్కిందని బిజినెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ శుక్రవారం సినిమా విడుదల సందర్భంగా Rana జోగేంద్రతో 99 ప్రశ్నలు అన్న కాన్సెప్ట్తో ముందుకొచ్చాడు. అభిమానులు అడిగే 99 ప్రశ్నలకు 30 నిమిషాల్లో చకచకా సమాధానాలు చెప్పేబోతున్నానని తెలిపాడు. ఈ కాన్సెప్ట్తో వచ్చిన జోగేంద్ర పోస్టర్ ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది.